ఆ పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందని మరువకు మానవుడా మరువబోకురా. మరిచి నీ ఉనికికే ఎసరు పెట్టుకోకురా. వనాలలోనే మన దేవతలున్నారురా, చరిత్ర తిరగ చూసి నమ్ము సోదరా. వనాలలోనే మన దేవతలున్నారురా, చరిత్ర తిరగ చూసి నమ్ము సోదరా. మన సమ్మక్క సారక్క ఏడుపాయల దుర్గమ్మ, యాదాద్రి నరసన్న శ్రీశైల మల్లన్న, ఏడు కొండల ఎంకన్న కొండగట్టు అంజన్న, సాక్ష్యమే నీకురా మనమంటే మనమురా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పర్యావరణం పరిరక్షణ అంటేనే పరిహాసం చెయ్యకురా సోదరా. పచ్చని చెట్లుంటే జీవముందని మరువకు మరువకురా మరువబోకురా. మరిచి నీ ఉనికికే ఎసరు పెట్టుకోకురా. ఆయుర్వేద మూలాలు మన దగ్గర ఉన్నవి, ఆయుష్ పెంచే ఆధారం మనకు ఉందిరా. గలగల గల పారేటి.
ఈరోజు World Environment Day June 5 ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు మొదటి ఫంక్షన్గా ఇక్కడ కేంద్రీయ విద్యాలయ ఒంగోలులో ఏక్ పేడ్ మా కే నామ్ పే అనే ప్రోగ్రాంలో భాగంగా పిల్లలతో ఈరోజు ఇక్కడ మొక్కలు నాటించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో కూడా అన్ని మండల్స్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఈ ఒక్కరోజు మాత్రమే దాదాపు 4,10,000 ప్లాంట్స్ నాటబోతున్నాము. సో మొక్కలు నాటించడమే కాకుండా దానిని బతికించడం, దానిపైన ఎక్కువ ఎంఫసైజ్ చేస్తున్నాము. మన జిల్లాలో 36% ట్రీ కవర్స్ ఉన్నాయి. దాంటిని 50%గా చేయడానికి త్రూఅవుట్ the year ఈ వన్ ఇయర్కి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఈ ప్రోగ్రామ్ని ముందుకు వెళ్తున్నాము. ప్రజల అందరికీ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక్క ప్లాంట్ అయినా మీరు ప్లాన్ చేసి దాంటిని బతికించాలని మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలి. దాని మేరకు పని చేయాలని ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాము త్రూ మీడియా.